ఈ నెల భాద్రపద మాసం బహుళ ఏకాదశి నాడు ఒక ప్రత్యేకమైన వ్రతం ఉంది. ఆ వ్రతము Gaja Gowri Vratham అంటారు. ఈ వ్రతము ఈ మధ్యకాలంలో చాలామంది చేస్తున్నట్లుగా అయితే నాకు కనపడలేదు. కానీ ఇది పూర్వము ఎక్కువగా దక్షిణాది రాష్ట్రాల్లో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో జరుపుకునేవారు. ఇది ప్రత్యేకించి హిందువుల పండుగే. ఈ పండుగ స్త్రీలు ప్రత్యేకించి చేసుకుంటారు. గజగౌరి అంటే మహేశ్వరుని యొక్క భార్య. ఆమెను గౌరవిస్తూ ఆమెను మనం ఈ పూజ ద్వారా కొలుచుకుని మన కుటుంబాలు మరియు మన పిల్లల శ్రేయస్సు కోసము, అమ్మవారి దీవెనల కోసము స్త్రీలు ప్రత్యేకంగా ఈ వ్రతాన్ని చేస్తూ ఉండేవారు. ఈ గజగౌరి ఆరాధన వలన సంతానోత్పత్తి జరుగుతుందని, పిల్లలకు శ్రేయస్సు కలుగుతుందని నమ్మకంతో ఈ వ్రతము మన కుటుంబంలో ఉన్న స్త్రీలు చేస్తూ ఉంటారు. ఇది భాద్రపద మాసం బహుళ ఏకాదశి నాడు ప్రారంభించి ఏవైతే మనకి ఆశ్వయుజ మాసంలో నవరాత్రులు ప్రారంభమవుతాయో దానికి అనుసంధానంగా ఈ పూజలు జరుపుకుంటూ ఉంటారు. అంటే ఏకాదశి తర్వాత ద్వాదశి, త్రయోదశి, బహుళ చతుర్దశితో ఆ రోజు గణేషుని ప్రత్యేకంగా పూజిస్తారు. దాని తర్వాత మనకి నవరాత్రులు ప్రారంభమవుతూ ఉంటాయన్నమాట. ఇది ఈ యొక్క పండగలో ముఖ్యంగా దేనికోసం అంటే మన కుటుంబ ఐక్యత మరియు సమాజ బంధాలను పటిష్టం చేస్తూ ఈ ఆచార వ్యవహారాలను నిర్వహించటానికి అందరూ స్త్రీలు కలిసి ఉమ్మడిగా చేసుకునే పండగగా భావిస్తూ ఉంటారన్నమాట. ఈరోజు ప్రత్యేకించి స్త్రీలు ఉపవాస దినాన్ని పాటిస్తారు. అది వారి వ్యక్తిగత విశ్వాసాలను బట్టి కూడా ఉంటుంది. కొంతమంది అయితే పూర్తిగా పండ్లను మాత్రమే స్వీకరిస్తారు. మరికొందరైతే ఈ వ్రతం పూర్తయ్యే వరకు పూర్తిగా ఆహారాన్ని కూడా మానేస్తూ ఉంటారు. ఈరోజు ఇంట్లో ఉదయాన్నే లేచి స్త్రీలందరూ తమ తమ కాలకృత్యాలన్నీ పూర్తిగా గావించుకుని తలస్నానం చేసి ఇంట్లో గృహాన్ని శుభ్రం చేసుకుని పూజ కోసం ఏర్పాట్లు చేసుకుని గౌరీ విగ్రహం కానీ చిత్రపటం కానీ ఉంచుకుని అమ్మవారికి చేయాల్సిన పూజ చేసుకుంటారు. సమర్పించాల్సిన నైవేద్యాన్ని కూడా సమర్పిస్తారు. ఈరోజు ప్రత్యేకించి అమ్మవారి గురించి శ్లోకాలు, మంత్రాలు పఠిస్తారు. ఈ నైవేద్యం కోసం అన్నము, బెల్లము, కొబ్బరి, వివిధ రకాల స్వీట్లు వంటివి నైవేద్యాలు పెడతారు. కొన్ని ప్రాంతాల్లో అయితే దీన్ని పెద్ద నవరాత్రి ఉత్సవాలకు అనుబంధాన్ని ప్రతిబింబిస్తూ ఈ 9 రూపాయలతో 9 రూపాలను, దుర్గాదేవి యొక్క 9 రూపాలను, నవరాత్రులు 9 రూపాయలు ఏవైతే ఉంటాయో ఆ రకంగా కూడా అలంకరించుకుంటారు అమ్మవారిని. ఈ వ్రతము ప్రత్యేకంగా పిల్లల యొక్క ఆరోగ్యం కోసం, వారి విద్యాబుద్ధుల కోసం, వాళ్ళ శ్రేయస్సు కోసము జరిపే వ్రతంగా భావిస్తారన్నమాట.
ఈ వ్రతం చేసుకోవటం వలన వారి వారి కుటుంబాలు, వారి యొక్క మాతృత్వము, వారి యొక్క వ్యక్తిగత ఆధ్యాత్మిక అభ్యాసాలు బలోపేతం అవుతాయి. అంతేకాకుండా మన హిందూ సంస్కృతిలో ప్రతిష్టాత్మకమైన ఆచారం ఇది అన్నమాట. 10 మంది ముత్తైదువులను కలుపుకుని చేసుకునే పండగగా ఇది భావిస్తారన్నమాట. ఇది ఎవరి వారి విశ్వాసాన్ని బట్టి వారు వారు ఆ విధంగా జరుపుకుంటూ ఉంటారు. ప్రత్యేకించి ఇది గౌరీదేవి యొక్క ఆశీర్వాదాలను ప్రతిబింబించేలా ప్రోత్సహించటం కోసం ఈ పండగని జరిపించుకుంటారు. వీలైన వాళ్ళు ప్రతిరోజు ఎట్లాగూ యథార్థంగా పూజ చేసుకుంటూ ఉంటారు కాబట్టి ఆ రోజు కొంచెం ఎక్కువసేపు చేసుకోండి. వీలైతే రేపు భగవంతుడి యొక్క ఆశీర్వాదం పొందండి. సెలవు.